నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్లపై సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు ఒక అనుమానం అనేది రేకెత్తించింది. ఎందుకంటే పింఛన్లు తొలగిచ్చేస్తున్నారని, కొంచెం అంగవై లేకుండా సర్టిఫికేట్లు మార్చి చాలా పింఛన్లు తీసేసినారనేది కూడా మన సోషల్ మీడియాలో దాని మీద చేస్తుంది. కొన్నిసార్లు దివ్యాంగులు కూడా ధర్నాలు చేశారు, మా పింఛన్లు తొలగించద్దు అనేది కూడా చేశారు. దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునింది. పాత వారికి అందరికీ అందరికీ పింఛన్లు వస్తాయి, పింఛన్లు ఎవరికి కూడా తొలగేయమనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారంటే ఒక అర్హుడికి కూడా అన్యాయం జరగదు, దివ్యాంగుల పింఛన్లపై చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇస్తున్నారండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చేసే ఆ ఫేక్ వీడియోస్ కావచ్చు, వాళ్ళు చెప్పే మాటలకు ఏ సంబంధము లేదు. కానీ ఒక అర్హుడికి కూడా మేము అన్యాయం జరగదు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అనర్హులకు కూడా పెన్షన్లు ఇచ్చారు. వాళ్ళ మనుషులకు, వాళ్ళ కార్యకర్తలకు కూడా పెన్షన్ల రూపంలో దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు ఇచ్చారు. అట్లాంటి వాటిని చూసి తొలగిస్తున్నామే తప్ప మేము అర్హులకు ఎవరికి కూడా మేము పెన్షన్ తొలగలేదనేది కూడా చెప్తున్నారు. ఈ దివ్యాంగుల పింఛన్లపై చంద్రబాబు నాయుడు గారు ఇంకా మాట్లాడుతూ ఏం చెప్తున్నారంటే, దివ్యాంగులకు ఒక రూపాయి అయినా వైసీపీ ప్రభుత్వంలో పెంచలేదు, దానిపై మాట్లాడే అర్హత వారికి లేనే లేదనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అనర్హుల గుర్తింపులో లోపాలు గుర్తించండి, అధికారులు తప్పు చేస్తే సరిదిద్దండి, ఎంతో చేస్తున్నాం, చేసింది చెప్పుకుందాం, పింఛన్లు పంపిణీకి ఇంటింటికి వెళ్ళండి, జిల్లా కమిటీలను త్వరలో ప్రకటిస్తాం, రాష్ట్ర కమిటీ కూర్పుపై కసరత్తు. అది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎవరన్నా అధికారులు తప్పు చేసింటే పింఛన్లు దాన్ని సరిదిద్దండి, కానీ అర్హులకు ఎవరికి పింఛను తొలగించద్దు అనేది చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇస్తున్నారండి. భరోసా ఇస్తూ ఏమంటున్నారంటే, అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని, పింఛను అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. వైసీపీలో చాలామందికి అనర్హులకు కూడా పింఛన్ ఇచ్చారు, కార్యకర్తలకు పింఛన్ ఇచ్చారు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ పింఛన్ ఇచ్చారే కానీ ఒక్క రూపాయి కూడా పింఛను పెంచలేదనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎవరన్నా అధికారులు పొరపాటు చేసి ఉంటే ఆ పరిపాటను ఆ వాటిని సరిదిద్దండి, పింఛను ఎవరికి అన్యాయం చేయొద్దండి, పింఛను వచ్చే వాళ్ళకందరికీ న్యాయం చేయండి, కానీ పింఛను ఒకరికి కూడా తొలగించద్దు అనేది చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇస్తున్నారు. ఏ ఒక్క అర్హుడికి నష్టం జరగకూడదంటే అనర్హులను తప్పించాల్సి ఉందని చెప్పారు. అంటే పింఛను అదే పింఛను వాళ్ళకు అర్హత లేకపోయినా కూడా వైసీపీ ప్రభుత్వంలో చాలామందికి పింఛను ఇచ్చారని, ఆ పింఛన్ని అర్హత లేని వాళ్ళు మాత్రమే తొలగిస్తున్నామని, అర్హత ఉన్న వారికే నష్టం జరగదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే ఇంకా ఏం చెప్తున్నారంటే, దేశంలో దీన్ని మనం దివ్యాంగుల పింఛనుపై వైసీపీ ప్రచారంపై తీవ్రంగా స్పందించారు. దీనిపై ఆ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తుంటా ఉంటారు, ఏమీ అమలు చేయలేదు, మోసాలు ఎన్నుపోటు పొడుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటాడు, ఒకటి అమలు చేయలేదు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రోజు సాక్షి పేపర్లో, సాక్షి న్యూస్లో అదే పని వాళ్ళకు. చంద్రబాబు నాయుడు గారి మీద బ్యాడ్గా రాయడం, బ్యాడ్గా చూపించడం, వేరే పని ఏముండదు. న్యూస్ పెడితే చంద్రబాబు నాయుడు గారు, రాస్తే సాక్షిలో చంద్రబాబు నాయుడు గారు, అది చేస్తానే ఉంటారు. అబద్ధాన్ని నిజము నిజమని చెప్తానే ఉంటారు, కానీ నమ్మే జనాలు లేరు. అట్లా చెప్పి చెప్పే పదకొండు సీట్లకు పరిమితమైంది వైసీపీ ప్రభుత్వం. ఇంకా ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, దేశంలో మరి ఏ ఇతర రాష్ట్రంలో అయినా గతంలో ఏ ప్రభుత్వాలైనా ఈ స్థాయిలో పింఛన్లు ఇచ్చాయా? సీఎంగా ప్రభుత్వ విధానాలు అమలు చేస్తాను, పార్టీ అధినేతగా పార్టీ యంత్రాంగం ఇచ్చే ఫీడ్బ్యాక్ తీసుకుంటాను, లోపాలుంటే సరిదిద్దుతానని సీఎం చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, తెలుగు ప్రజలకు సంక్షేమాన్ని పరిచయం చేసింది టీడీపీయే. ప్రతి ఇంటికి మనం చేసే మంచి పని చేయారా చేరాలి, ప్రభుత్వం ఇబ్బందులున్నా సంక్షేమం అందిస్తుందనే విషయం ప్రజలకు అర్థం చేసుకునేలా వివరించాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మన ఏ మన మరే రాష్ట్రంలోనే ఇవ్వనంత పెద్ద ఎత్తున పింఛన్లు ఇస్తున్నాం. దివ్యాంగులకు గత ప్రభుత్వం రూపాయి కూడా పెంచలేదు. వైసీపీకి పింఛన్లపై నోరెత్తే అర్హత కూడా లేదని చెప్పారు. దివ్యాంగుల పింఛను ఐదు వందల నుంచి ఆరు వేలకు చేసింది టీడీపీ ప్రభుత్వాలే. డయాలిసిస్ రోగులకు పింఛను పదివేలకు పెంచింది టీడీపీనే. మంచానికి పరిమితమైన వారికి పింఛన్లు ఇవ్వడం మొదలుపెట్టింది టీడీపీ ప్రభుత్వమే. మొత్తాన్ని పదహైదు వేలకు పెంచింది. అరవై మూడు లక్షల మంది లబ్ధిదారులకు ప్రతి నెల ఒకటినే పింఛన్లు ఇస్తున్నాం. ఏడాదికి ముప్పై ఐదు వేల కోట్ల పింఛన్లకే ఖర్చు చేస్తున్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సామాజిక భద్రత వృద్ధాప్య పింఛన్లను మూడు వందల నుంచి నాలుగు వేలకు మనమే పెంచాం. వృద్ధులకు ఇస్తున్న నాలుగు వేలల్లో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదుని టీడీపీ ప్రభుత్వాలే పెంచాయి. ఎన్నికల ముందు టీడీపీ యంత్రాంగం సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి వెళ్ళి వివరించింది. చెప్పిన విధంగా హామీలను అమలు చేసి మాట నిలబెట్టుకున్నాం. పింఛన్ల విషయంలో కూడా పార్టీ కేడర్ ఇదే విధంగా పనిచేయాలి. చూడండి, పింఛనము మేమే చేశాం, టీడీపీ గవర్నమెంట్లోనే పింఛన్లు ప్రతి ఇంటికి పింఛన్లు ఇచ్చాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే చూడండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అతాకుతలం అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేదు, రాజధాని అంటూ ప్రాంతం లేదు, ఒక సాఫ్ట్వేర్ రంగం కొంతమంది అయితే రాష్ట్రం వదిలి వెళ్ళిపోయారు, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టలేదు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరులు బెదిరింపులు కావచ్చు, ఎవరన్నా పెట్టుబడి పెడుతూ ఉంటే వాళ్ళని బెదిరించడం కావచ్చు, ఇలా చేసి ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో చేసేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. అమరావతి రాజధాని అని చెప్పుకోవడానికి కూడా ఎవరికి మనసు ఒప్పనే లేదు. మూడు రాజధానులు అంటూ మూడు మూడు ప్రాంతాలను మూడు నామాలు పెట్టుకుంటూ పరిపాలించారు ఐదు సంవత్సరాలు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పింఛన్లు ఓ పక్క అమలు చేసుకుంటూ, సంక్షేమ పథకాలు ఓ పక్క అమలు చేసుకుంటూ, చూడండి, బస్సు ఫ్రీ, మెగా డిఎస్సి, సంవత్సరానికి నాలుగు సిలిండర్లు, చదువుకునే పిల్లలు తల్లుల ఖాతాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయల చొప్పున, అట్లాగే రైతులకు అట్లా అన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఏం చేస్తున్నారంటే, పాలనలో తొల్లెడుగు విజయవంతమైంది. ఇందులో భాగంగా నూట పన్నెండు కోట్ల ఇండ్లకు పార్టీ యంత్రాంగం వెళ్ళి చేస్తున్న మంచిని వివరించింది. ఆరున అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ నిర్వహిస్తున్నామనేది కూడా చెప్పింది. అలాగే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డిఎస్సి పోస్టులు కూడా భర్తీ చేసినాము అని చెప్పారు. ఇంకా ఏం చేశారు? ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించాం, చేనేతలకు ఉచిత విద్యుత్తు, మత్స్యకారులకు సేవలో భాగంగా వేట విరామ సమయంలో ఇరవై వేలు, ఎన్నో మంచి పనులు చేసినప్పుడు ప్రజల్లోకి వెళ్ళి వివరించాలనేది కూడా చెప్పాం. తల్లికి వందనం ఇచ్చినాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చినామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కార్యకర్తలు నేతలు గట్టిగా పనిచేసి పులివెందుల ఒంటిమిట్ట జడ్పీ ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిని గెలిపించారు. ఏ ఎన్నిక వచ్చినా కూటమి గెలవాలి. మనం ఏ చిన్న తప్పు చేసినా భూతద్దంలో చూపించి దెబ్బతీయాలని ప్రత్యర్థులు చూస్తున్నారు. వారి కుట్రల పట్ల జాగ్రత్తగా ఉండాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఇంకా ఏం చేయాలి, పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో విలేజ్ హెల్త్ క్లియరెన్స్, నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రెండు గ్రామాల్లో నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఈ ఏడాదిలో పూర్తి చేయాలని సత్యకుమార్ గారు చేస్తున్నారు. ఎందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంటే చేస్తుంది, సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాము, సూపర్ సిక్స్ తొలివడుగు సక్సెస్ అయింది, అది ప్రజలకు వివరించండి. వైసీపీ ప్రభుత్వం దివ్యాంగులకు ఒక రూపాయి పెంచకపోయినా కూడా మన మీద బురద జల్లుతుంది, కాబట్టి వాళ్ళ మీద జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు చేసే వాటిని తిప్పి కొట్టండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. దివ్యాంగుల పింఛన్లపై చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.